దళితుల ఐక్యత! చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలు, చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలు, అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, జోహార్ అంబేద్కర్. నా పేరు నన్నేడు పుష్పరాజ్, మాల మహానాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుని, జి చెన్నై గారి కమిటీ. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పడి కొద్ది రోజులు గడవక ముందే కొద్ది రోజులు కూడా గడవక ముందే మరి చంద్రబాబు నాయుడు గారు మరి కుప్పం బహిరంగ సభలో వర్గీకరణ అంశాన్ని పైకి లేవనెత్తుకుని రావడం జరిగింది. ఆ లేవనెత్తడం ఎలాగంటే జిల్లాల వారీగా వర్గీకరణ చేస్తానని, మాదిగలందరూ కూడా మరి చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి అండగా ఉన్నారని, నా ప్రభుత్వానికి అండగా ఉన్నారు కాబట్టి నేను వర్గీకరణ చేస్తానని, జిల్లాల వారీగా చేస్తానని కుప్పం సభలో ఆయన వ్యాఖ్యలు చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాం, గతంలో చంద్రబాబు నాయుడు గారి టైంలో సుప్రీంకోర్టులో కేసు కొట్టేసిన సంగతి చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. వర్గీకరణ చెల్లుబాటు అవ్వదని సుప్రీంకోర్టులో గతంలో కేసు కొట్టేసింది. మరి తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఏది ఏ ప్రభుత్వం కూడా వర్గీకరణ విషయాన్ని జోలికి వెళ్లకుండా మరి ప్రభుత్వాలు నడుస్తూ ఉన్నాయి. మరి నడుస్తున్న తరుణంలో ఈరోజు మాల మాదిగలు అందరూ కూడా అన్నదమ్ముల భావంతో మేము కలిసి ఉంటుంటే మరి చంద్రబాబు నాయుడు గారు ఒక కులానికి కొమ్ము కాసేలాగా వ్యవహరించడం ఇది మంచి పద్ధతి కాదని చెప్తున్నాం. ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత ఎన్డీఏ కూటమికి మాలల ఓట్లు కూడా టీడీపీ ప్రభుత్వానికి కూడా ఓట్లు వేశారు. ఇది చంద్రబాబు నాయుడు గారు గుర్తెరగాలి. ఒక మాదిగల ఓట్లతో నువ్వు గద్దెనక్కలేదు చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యమంత్రిగా మీకు ఒకటే చెప్తున్నాం, ఈ రోజు మాలల ఓట్లు కూడా వన్ సైడ్గా వేయటం వల్లే ఈ రోజు ఏ ఎమ్మెల్యేకైనా సరే వేలాది మరి మెజార్టీలు వచ్చినాయి. ఎప్పుడూ లేని మెజార్టీలు ఈ ప్రభుత్వానికి వచ్చాయంటే మాలల ఓట్లు కూడా పడాయి. గత ప్రభుత్వంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో దళితులు పక్కన పెట్టిన పరిస్థితుల్లో ఆ ఓటు బ్యాంకింగ్ అంతా కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి పడినాయి. మరి చంద్రబాబు నాయుడు గారు మాలల ఓట్లు అవసరం లేనట్టు, మాలలే అవసరం లేనట్టు మరి నువ్వు వర్గీకరణ చేస్తానని హామీలు ఇవ్వటం మరి ఎంతవరకు సమాజం? సమాజంలో మరి అందరూ కూడా అన్ని కులాలు కూడా ఓట్లేస్తేనే మీరు గద్దెనెక్కారు. మరి ఒకసారి చెప్తున్నాం, మరి మాదిగల ఓట్లకి తోటే మీరు గద్దెనెక్కారన్న చెప్పడం మంచి పద్ధతి కాదు. ఒక్కసారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మాల మహానాడు తరఫున ఒకటే అడుగుతున్నాం, గతంలో చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేయడం వల్లే కొన్ని సంవత్సరాలు మాలలందరూ కూడా మిమ్మల్ని వ్యతిరేకించారు. మరి ఈసారి మిమ్మల్ని నమ్మి ఓట్లు వేశారు. మళ్ళీ మీరు వర్గీకరణ భూతాన్ని ఎందుకు తీసుకొస్తున్నారు? మీరు పరిపాలన ఎలా చేయాలి? దళితుల్ని ఏ రకంగా ఆర్థిక పరిపుష్టి ఏ రకంగా ఉండాలి? దళితులు ఏ రకంగా పథకాలు పెడితే దళితులు ఏ రకంగా అభివృద్ధి చెందుతారు? వీటిపై మనసు పెట్టాలి. పవన్ కళ్యాణ్ గారికి కూడా ఒక మాట చెప్తున్నాం. గతంలో నేను పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడి ఇరవై నిమిషాలు ఇదే భీమవరంలో నేను మాట్లాడాను పవన్ కళ్యాణ్ గారితో. వర్గీకరణ విషయాన్ని పక్కన పెట్టి దళితుల ఆర్థిక పరిపుష్టి మీద మీరు మనసు పెట్టాలని పవన్ కళ్యాణ్ గారికి నేను వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. మరి ఒకటే చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు గారి ఈ వర్గీకరణ పోతాన్ని పక్కన పెట్టి దళితుల ఆర్థిక అభివృద్ధాన్ని ముందుకు తీసుకెళ్లాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా. మీరు నిజంగా జిల్లాల వారీగా వర్గీకరణ చేస్తానని మీరు ఇచ్చిన ప్రకారం మీరు చేస్తానని ముందుకు వస్తే కనుక మాలలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా పోరాటం చేయడానికి ఏమాత్రం వెనకబడే పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తున్నా, టీడీపీలో ఉన్న మాలలందరూ కూడా బయటకు వస్తారు. ఈరోజు టీడీపీలో ఉన్న మాలలందరూ కూడా బయటకు రావాలి, వచ్చి ఈ వర్గీకరణ పోతాన్ని మరి తరిమి కొట్టాలి. వర్గీకరణ విషయాన్ని పక్కన పెట్టకపోతే మాత్రం చంద్రబాబు నాయుడు గారికి గతంలో ఏ రకంగా మాలలందరూ వ్యతిరేకంగా చేశారో ఈ ప్రభుత్వంలో కూడా మీకు వ్యతిరేకంగా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మాల మహానాడు తరఫున పూర్తిగా వ్యతిరేకంగా చేస్తాం. ఈరోజు మా జాతీయ అధ్యక్షులు చెన్నై గారు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు చేయాలని మరి పిలుపునివ్వడం జరిగింది. పిలుపులో భాగంగా భీమవరంలో మా జిల్లా అధ్యక్షులు నేతల సువర్ణనాథ్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ వర్గీకరణ వెనక్కి.